అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. రాజ్యాంగ దినోత్సవం ఈరోజు ప్రతి భారతదేశంలో అంతటా జరుపుకోవడానికి చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కానీ మనము రాజ్యాంగము ప్రకారంగా అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలు అంటున్నాం, కానీ దానికి అర్థం లేకుండా పోతుంది. ఈరోజు చైనాలో కానీ, దుబాయ్లో కానీ, అమెరికాలో కానీ, ఇంగ్లాండ్లో రాజ్యాంగం గౌరవిస్తూ ఎన్నో దేశాలని మన అంబేద్కర్ సార్ విగ్రహాలు కోట్ల కొద్ది ఖర్చు పెట్టి విగ్రహాలు పెడుతున్నారు. ఈ భారతదేశంలో మటుకు రాజ్యాంగం గురించి ఏ ఒక్కరికి మటుకు అర్థం కావడం లేదు. దేశంలో ఉన్న స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజు వరకు కూడా ఆడవారి మీద లౌకిక వేధలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా చూసుకోపోతే మణిపూరులో ఒక 3 సంవత్సరాల కిందట ఒక ఊరిని 250 మందిని నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది. ఒక మిలిటరీ ఆయన భార్యను కూడా నగ్నంగా ఊరేగింపు చేసినప్పుడు ఈ పాలకులు దాని గురించి మనకు ఎట్టి పరిస్థితుల్లో స్పందన లేదు. రాజ్యాంగం అమలు చేస్తున్నామని అంటున్నారు తప్ప పాలకులు దాని మటుకు ఇప్పటి వరకు జరగడం లేదని నేను భావిస్తున్నాను. ఇకపోతే ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరినీ అన్ని కులాలుగా రాజ్యాంగంలో పొందపరిచిన ఏకైక గ్రంథం ఒక రాజ్యాంగం. ఒక క్రిస్టియన్స్కి బైబుల్ ఏ విధంగానో, ముస్లిమ్స్కి పురాణం ఏ విధంగానో, హిందువులకి రామాయణము, ఇవన్నీ పొందపరిచి రాజ్యాంగంలో అందరూ సంతోషంగా ఉండాలని తెలిపిన గ్రంథం ఏదంటే ఒక రాజ్యాంగం. కానీ ఈ రోజు మటుకు ఈ పాలకులు, గత మన కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం అంటే ఒక 50 సంవత్సరాలు పరిపాలన చేసింది. ఈ రాజ్యాంగం మాకు అనుకూలంగా లేదని కొన్ని ఆర్టికల్ కూడా తీసేయడం జరిగింది. ఈ పాలకులకు రాజ్యాంగం గురించి తెలియదు సరిగా. ఇంకా ఈ బీజేపీ వాళ్ళైతే 2024లో అమిత్ షా సార్ పబ్లిక్ మీటింగ్లలో కూడా అంటున్నాడు, 400 సీట్లు వస్తే ఈ రాజ్యాంగం బుక్ తీసేసి కాల్చేస్తామని. కానీ మనకు మటుకు అర్థం కాకోకుండా వాళ్ళకే ఓట్లు వేస్తూ, వాళ్ళనే గెలిపిస్తూ ఈ రోజు బడుగు బలహీన వర్గాల కోసం అణగదొక్కే ప్రయత్నం తప్ప వేరేది మటుకు లేదని భావిస్తున్నాం. ఇంకా ఇప్పుడు జరగబోయే దినాలలో కూడా కొద్ది మొన్ననే ఒక ఎన్కౌంటర్లో, బూటకపు ఎన్కౌంటర్లు చేసినారు కొంతమందిని. వాళ్ళు లొంగిపోతామన్నా కూడా అడవిలోకి తీసుకుపోయి నిర్దాక్షిణ్యంగా కాల్చడం కూడా జరిగింది. అమిత్ షా సార్, ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలా, ఈ రాజ్యాంగం అమలు ఉన్నంత వరకు బడుగు బలహీన వర్గాల మటుకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఏమి చేయలేవు అని కూడా నీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పాలకులకి ఒకటి తెలుసుకోవాలా, మనము ఎప్పుడు చూసినా కానీ అణగారిన వర్గాలు కాబట్టి హింసకు గురవుతున్నాం. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అయితేనేమి, ఒక ఎంపీ అయితేనేమి, రాజులే వాళ్ళైతే కనుక వాళ్ళ కోట్లు కోట్లు ఆస్తులు పెరిగిపోతున్నాయి. సామాన్యుడికి మటుకు అన్నాన్ని తినక కూడా లేకుండా పోతుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా మనసులో ఖచ్చితంగా వాళ్ళ వేదన కలగాల. ఒక ఎమ్మెల్యే ఒక్కసారి ఎమ్మెల్యే అయినప్పుడు కోట్ల కోట్లు సంపాదించుకొని విదేశాలలో వాళ్ళ డబ్బులు పెడుతున్నారు, మాకెందుకు ఇవ్వడం లేదని వాళ్ళు పరిశీలించిన రోజు ఖచ్చితంగా రాజ్యాంగం అమలవుతుందని కూడా తెలియజేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకా జరగబో దినాలలో కూడా మాయావతి మేడం గారు రాజ్యాంగం గురించి ఒక బీసీ, ఎస్సీ ఆమె, మాది కులస్తులైన ఆమెని కాన్షీరామ్ సార్ గారు నాలుగు తూర్లు సీఎంని చేసినాడు. ఈ రాజ్యాంగం అమలు కావాలంటే బహుజన సమాజ్ పార్టీనే అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అంటే బాగుంటుందని కూడా కోరుకుంటున్నాం. ఎందువల్లనంటే ఈ రాజ్యాంగం ఒక ఎస్సీ కులస్తుడు రాసినాడు కాబట్టి కదమ పాలకులకి వాళ్ళకి జీర్ణించుకోలేక ఈ రాజ్యాంగ బుక్ తీసేయడం కూడా జరగబోయే దినాలలో గనక వాళ్ళకి గనక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అంటే రాజ్యాంగ బుక్ కాల్చేకి నాకు అవకాశాలు ఉన్నాయని కూడా మీరందరూ తెలియజేసుకోవాలా. ఇంకా చూసుకోపోతే ఒక దళితుడైన ఒక ఎస్ఐ సార్ని తెలంగాణలో కూడా హింసకు గురి చేసి ఆయన చనిపోవడం జరిగింది. ఆయన ఒక దళితుడు కాబట్టి. ఇంకా చూస్తే సుధాకర్ ఆయన పత్తికొండ ఆయన కూడా నిన్ననే కొద్ది రోజుల కిందట రైల్లో ఆయనని హత్య చేసినారు. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మీ యొక్క సోదరుడైన మీ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ఆయనని ఇంత హీనంగా చంపినారు కాబట్టి అతనుకూలమైన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మీరందరూ ఏకం కావాలనేది కూడా తెలియజేస్తున్నాం. మీకు ఈ రాజ్యాంగంలో అన్ని హక్కులు కల్పించింది. మీరు గవర్నమెంట్ వారు కూడా నిజాయితీగా పనిచేసిన రోజు మాకు సామాన్యుడు కూడా న్యాయం జరుగుతుందని కూడా మీకందరికీ తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ ఆఫీసులలో కూడా కొంతమంది లంచాలకు ఎక్కువ తీసుకుంటున్నారు, అది చాలా తప్పు. గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు రాజకీయ నాయకులు అయితే కోట్ల కోట్లకి వాళ్ళు నిర్దాక్షిణ్యంగా కమిషన్లు తీసుకుంటున్నారు. ఒక చిన్న ఉద్యోగస్తులు లంచం తీసుకుంటున్నారని ఆయనని సస్పెండ్ చేయడం జరుగుతుంది. కానీ ఈ రాజకీయ నాయకులు మటుకు కోట్లు కోట్లు దోచుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళని ప్రశ్నించే వాళ్ళు ఎవరున్నారంటే ఒక ప్రజలే. అప్పుడు మీరు ప్రజలు ఎప్పుడైతే రాజకీయ నాయకులను కనుక వాళ్ళకి ఎదురు తిరిగిన రోజు ఈ రాజ్యాంగం అమలవుతుందని తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.